బిగ్ బాస్ మాత్రం మధ్యలో ఆయన భరణి గారి దగ్గర అయినా నాకు అర్థం కాని ఏంటంటే బిగ్ బాస్ తగ్గడు, నేను అర్జునుణ్ణి తగ్గేదే లేదు అండ్ అని చెప్పేసి ఇన్ని చెప్పాడు కదా, కానీ ఇప్పుడు ఎలా ఆయన్ని తగ్గి మరీ ఆయన లోపలికి పంపించాడని అంటారు. హలో అందరికీ, ముందుగా వీడియోని లైక్, షేర్ అండ్ మన it's Thanaofficial channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్రాండ్ లాంచ్ ఎలా ఉంది? ముందుగా అయితే నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అగ్ని పరీక్ష తెలియకుండానే 15 రోజులు గడిచిపోయాయి. అలా అలా టాప్ 15 కాస్త టాప్ 13 అయిపోయారు. టాప్ 13 కాస్త టాప్ 6 అందులో నుంచి హౌస్ లోకి అయితే వెళ్ళిపోయారు. మనం ఊహించని ట్విస్ట్లు అయితే జరిగాయని నేను అనుకోవట్లేదు. ఎందుకనంటే నా వీడియోస్ చూస్తున్న మీకు ఆ ట్విస్ట్లన్నీ ఆల్రెడీ ముందుగానే తెలిసిపోయి ఉంటాయి. సో నేను అలా రివీల్ చేసేస్తున్నాను కాబట్టి. కాకపోతే ఏంటంటే నేనే ఫస్ట్ రివీల్ చేసేయాలి అని చెప్పేసి అయితే కాదు, కానీ ఆ క్యూరియాసిటీ నాకు లేదు. కానీ తెలుసుకుంటే బాగుండొచ్చు, బాగుంటది కదా. తెలుసుకున్నాక కూడా వీళ్ళ ఒపీనియన్స్ ఎలా ఉంటాయి, వీళ్ళు ఎలా ఆలోచిస్తారు అండ్ చూసే మీ గురించే చెప్తున్నా, ఎలా ఆలోచిస్తారు అక్కడ కంటెస్టెంట్స్ గురించి, వాళ్ళ గురించి అంతా ఒక ఊహకు వస్తారా లేకపోతే చెప్పిన వరకే విని సైలెంట్ అయిపోతారా ఏంటి అన్న నాకు తెలుసుకోవాలన్న ఒక్క ప్రయత్నమే నా ఈ ప్రతి వీడియోని ప్రతిరోజు మీ ముందుకు తెస్తుంది. ఇప్పటి వరకు ఆదరిస్తున్న నన్ను చాలా thanks చెప్పుకుంటున్నాను. అండ్ అలాగే ఇంకా సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది, ఇంకా మీదటి నుంచి మీ ఆదరణ నాకు ఇంకా చాలా అవసరం అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అండ్ అలాగే సపోర్ట్ చేస్తూ ఉంటారని కూడా నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. నా వీడియోస్ మీకు ఎప్పటికీ డిసప్పాయింట్ అవ్వకుండా చూసుకునే బాధ్యత నాది. ఆ పూర్తి రెస్పాన్సిబిలిటీ ప్రామిస్ చేసి మరీ చెప్తున్నాను. ఏ వీడియో కూడా మిమ్మల్ని డిసప్పాయింట్ చేసేలా ఉండకుండా నేను 100% చూసుకుంటాను. అండ్ మనం గ్రాండ్ లాంచ్ లోకి వెళ్ళిపోదామా? ఇవాళ మన సబ్జెక్ట్ వచ్చేసి Bigg Boss season 9 grand launch 1 గురించి మాట్లాడుకుందాము. అండ్ హౌస్ అయితే ఉందండి బాబు, ఏంటి ఆ హౌస్, ఆ కలర్ఫుల్, ఆ సీతాకోక చిలుకలు, ఆ వైబ్, ఆ కలర్ఫుల్నెస్, మన కామనర్సే ఒక కళ అయిపోయారు హౌస్ లో మాత్రం. నాకు అదే బీభత్సం సృష్టించే సీజన్ ఏదైనా ఉందిరా అంటే చరిత్రలో నిలబడే సీజన్ బిగ్ బాస్ సీజన్ 9 అని నేను గట్టిగా నమ్ముతున్నాను. మీరు నమ్మాలి ఖచ్చితంగా, ఎందుకంటే మన సపోర్ట్ వాళ్ళకి చాలా అవసరము. సో వాళ్ళు ఆడితే ఆదరించండి, ఆడకపోతే, సరిగ్గా ఆడకపోతే పనిష్ చేద్దాం, వాళ్ళని దారిలోకి తీసుకొద్దాం. కానీ హౌస్ లో నుంచి మాత్రం బయటకు తీసుకురాకండి. ఎందుకంటే మనలో ఒకరు కప్పు పట్టాలి, కామనర్స్ ని చాటాలి, కామనర్స్ ని సత్తా చాటాలి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్ళగానే నాగార్జున గారైతే ఆయన వెళ్ళగానే వెళ్ళాలంటే ఒక పరీక్ష, కిచెన్ చూడాలంటే ఒక పరీక్ష, బెడ్రూమ్స్ చూడాలంటే ఒక పరీక్ష, క్యాప్టెన్ రూమ్ చూడాలంటే ఒక పరీక్ష, బాత్రూమ్స్ చూడాలంటే కూడా ఒక పరీక్షనా. ఇది ఎక్కడ ట్విస్ట్ రా బాబు. బిగ్ బాస్ అయితే నేను నాకు అస్సలు అర్థం కావట్లేదు ఈ సీజన్ ఎలా ఉంటది అన్నది. ఒకటైతే చెప్తున్నాను, ఈ ట్విస్ట్ లో అయితే మన వల్ల కాదు పడడము, కానీ తప్పకుండా చూడాలి, తప్పదు కాబట్టి. అండ్ డబల్ హౌస్ కదా, అది కూడా మాకు చూపించండి అని నాగార్జున గారు అడిగితే, డబల్ హౌసే కదా ఈజీగా చూసేస్తామని అనుకుంటున్నారా ఏంటి, ఇక్కడ కూడా మీకు పరీక్ష పెడతానని చెప్పేసి అక్కడ కూడా ఒక పరీక్ష పెట్టాడు ఆయన. కానీ మన నాగార్జున గారు ప్రతి పరీక్షని అలా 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 గెలిచేసి అన్ని చూసేసి మనకైతే హోమ్ టూర్ చూపించేశారు. హోమ్ ఎంత విలాసంగా ఎంత కలర్ఫుల్ గా ఉంది, నాకైతే చాలా బాగా నచ్చింది బిగ్ బాస్ ఇల్లు. అండ్ ఇక్కడ మనకు అర్థమవుతుందా మీకు అది ఇంట్రడక్షన్ ఎందుకు అలా చూపించాడు బిగ్ బాస్ అని అంటే, ఏది మీరు I mean అక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నా, ఏది కోరుకున్న వాళ్ళకి ఏది కావాలన్నా కూడా, అది ఫుడ్ కానివ్వండి, బెడ్ కానివ్వండి, ఆఖరికి బాత్రూమ్ అయినా కూడా వాళ్ళకి కావాలి, వాళ్ళు వాడాలి, వాళ్ళు తీసుకోవాలి అని అంటే ఖచ్చితంగా పరీక్షలో పాస్ అయితేనే వాళ్ళకి అవి దొరుకుతాయి అని చెప్పేసి మనకు అక్కడ చూపించేశారు. జరగబోయే యుద్ధానికి సిద్ధం చేస్తున్నారు అందరినీ కూడా. అందులో మన సోల్జర్ కూడా ఉన్నారు. ఆయనకైతే యుద్ధ భూమిలో అన్ని అలవాటే, కానీ బిగ్ బాస్ యుద్ధాన్ని ఎలా హ్యాండిల్ చేస్తాడు, ఎలా గెలుస్తాడా లేదా అన్న దాని గురించి చూడాలి ఇంకా మనం ముందు ముందు. అండ్ ఇంకో హింట్ కూడా ఇచ్చారు బిగ్ బాస్, మీరు గమనించినట్లయితే 9 లోగో గమనించారు, చూసారు కదా, మిడిల్ ఆఫ్ the home లో ఉంది, మిడిల్ ఆఫ్ the house లో. అది అయితే ఒక సైడ్ బిగ్ బాస్ అని ఉంది, ఇంకో సైడ్ కి వచ్చి చూస్తే 9 ఐ ఉంది, ఐ మధ్యలో 9 ఉంది. ఏంటది నాకు అర్థమైంది ఆ లోగోలో ఉన్నట్లే మనకి కనిపించేది ఒక వైపు అయితే అక్కడ ఉన్నది జరిగేది ఇంకొక వైపు. అదే నాకు అర్థమైంది అక్కడ ఏంటంటే మనం ఒక సైడ్ చూస్తాం కానీ ఇంకో సైడ్ ఇంకొకటి ఉంది, అది ఏం జరగబోతుంది అన్న క్యూరియాసిటీనే జనాల్లోకి తీసుకెళ్లడానికి ఆ సింబల్ ని మిడిల్ ఆఫ్ the house లో అట్రాక్షన్ గా పెట్టారు అని నేను అనుకుంటున్నాను. అండ్ ఆ ఐ గురించి మీరు నాకు కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించిందో. అండ్ నాకు అది చూసాక అర్థమైంది ఏంటంటే ఈసారి ఏదో బాగా భలే సెట్ చేశారులే ప్రతిదీ అని నాకు అనిపిస్తుంది మన గురుగారు. ఇంకా చూద్దాం ఏం చేస్తారో. అండ్ ఎంట్రీలోనే 2 celebrities 1 commoner, 2 celebrities 1 commoner, okay బానే ఉంది, వీళ్ళు కవర్ చేస్తారు అందరినీ అని అనుకునే లోపే వెళ్ళిన ప్రతి ఒక్కరికి వెళ్ళిన కామనర్ ఒక టాస్క్ ఇవ్వడం ఇక్కడే స్టార్ట్ చేసేసారు బిగ్ బాస్ గేమ్. బాబా బాబా బా ఏమన్నా గేమ్ ఎలా హ్యాండిల్ చేశారండి బాబు, ఎలా రాశారు స్క్రిప్ట్ మొత్తం అయితే వేరే లెవెల్ సూపర్, అసలు ఎవరు ఊహించుండరు ఇలాగా. నార్మల్ గా ప్రతి సీజన్ లో కామనర్స్ వెళ్తారు, కొంతమంది హౌస్ మేట్స్ వీళ్ళు సెలబ్రిటీస్ వెళ్తారు, అంతా బాగానే ఉంటుంది. కానీ ఈసారి celebrities commoners, I mean celebrities కి కామనర్స్ టాస్క్ ఇవ్వడం ఏంటి అసలు, ఇదంతా అయితే మామూలు కాదు అసలు, నా ఫ్యూజ్లు అయితే ఎగిరిపోయింది చూస్తుంటే మాత్రం అది. అండ్ అలాగే ఈ ఆల్ ఎంట్రీస్ లో common and also unique introduction మన హరిత హరీష్ గారిది మాత్రం వచ్చిన ప్రతి వాళ్ళకి హాయ్ అండి, ఏమని చెప్పా, హాయ్ అండి నా పేరు హరిత హరీష్, మాస్క్ మ్యాన్, హృదయ మానవ్ అని చెప్పేసి అందరికి ఆయన ఇంట్రడక్షన్ అయితే ఇరగదీస్తాడు. అండ్ వచ్చిన వాళ్ళందరికీ ఆయన పేరుతో మాత్రం మోత మోగిచ్చేశాడు ఆ మనిషి. లాస్ట్ లో శ్రీముఖి వచ్చి మనీష్ ని పంపించింది. అండ్ నాకు ఇంకో విషయం ఏంటంటే అర్థం అవుతుంది ఇక్కడ ఈ హౌస్ మేట్స్ అందరినీ చూసాక నాకు అర్థమైంది ఏంటంటే ఇమాన్యుయల్ తో మనకి మంచి ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్ ఉండబోతుంది అని నాకు అనిపిస్తుంది. మేబీ ఆయన ఇంకా ఏమైనా కోణాలు ఉన్నాయేమో ఆయనలో, ఎమోషనల్ కానివ్వండి సైడ్స్, కొంచెం డార్క్ సైడ్ అంటే కోపం కానివ్వండి, ఎట్లాంటివి ఏమన్నా హైపర్ అవ్వడం కానీ ఏమన్నా ఉన్నాయా అన్నది మనం ఇంకా ముందు ముందు చూడాలి. అండ్ ప్రెసెంట్ ఇమాన్యుయల్ దగ్గర అయితే నేను ఎంటర్టైన్మెంట్ చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, అండ్ మీరు కూడా అఫ్ కోర్స్ అనుకుంటాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి అంతా హౌస్ గురించి మొత్తం ఎవ్రీథింగ్ క్లియర్ గా అయితే నాగార్జున గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. మొత్తము అంతా క్లియర్ గా చెప్పేశారు. ఇట్లా కామనర్స్ అయితే లగ్జరీని తీసుకుంటారు, ఎందుకంటే వాళ్ళు అన్ని పరీక్షలు, అగ్ని పరీక్ష, అంత పెద్ద అగ్ని పరీక్షనే దాటి ఇక్కడ వరకు వచ్చారు కాబట్టి they deserves the luxury అని చెప్పేసి అయితే వాళ్ళకి లగ్జరీ రూమ్, లగ్జరీ హౌస్ అయితే ఇచ్చేసారు. మెయిన్ హౌస్ వాళ్ళదే, ఇంకా వాళ్ళే ఓనర్స్. మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం కదా ఏంటి ఇక్కడ సబ్జెక్ట్ కాన్సెప్ట్ మొత్తం ఓనర్స్ వర్సెస్ టెనెంట్స్ మనం మాట్లాడుకున్నాం కదా. రెంట్ లేకుండా ఉండే టెనెంట్స్ వీళ్ళు. సో అలా జరగబోతుంది కదా కాన్సెప్ట్. నాకైతే అర్థమవుతుంది ఇక్కడ ఏదో బాగా రచ్చలు జరిగేలాగా ఉంది వ్యవహారం అంతా. చూద్దాం ఏమవుతుందో అని. మరి బిగ్ బాస్ నాకు ఇంకో విషయం కూడా అర్థం కాలేదు, కొద్దిగా కన్ఫ్యూజ్ అయ్యాను. ఇక్కడ ఏంటంటే స్టార్టింగ్ అంత హైప్ ఇచ్చే ఇంట్రొడక్షన్ ఇచ్చి, కానీ బిగ్ బాస్ మాత్రం మధ్యలో ఆయన భరణి గారి దగ్గర అయినా నాకు అర్థం కాదు ఏంటంటే బిగ్ బాస్ తగ్గడు, నేను అర్జునుణ్ణి తగ్గేదే లేదు అండ్ అని చెప్పేసి ఇన్ని చెప్పాడు కదా. కానీ ఇప్పుడు ఎలా ఆయన్ని తగ్గి మరీ ఆయన లోపలికి పంపించారని అంటారు ఏమో నాకైతే అర్థం కాలేదు. కాకపోతే ప్రతి సీజన్ లో ఏదో ఒక లొల్లు ఉండేదే, ఏదో సీన్ క్రియేట్ చేయాలి స్టేజ్ పైన, ఏదో స్క్రిప్ట్ సీన్ క్రియేట్ చేయాలి, ఏ out of the show అన్నట్టు పంపించినట్లే పంపించి మళ్ళీ వాళ్ళని హౌస్ లో పంపించేయడం. ప్రతి షోలో ప్రతి సీజన్ లో ఎక్కడో ఒక మూల జరిగేదే ఇది, అది కామనే. కాకపోతే ఏంటంటే ఈసారి బిగ్ బాస్ ఇచ్చిన హైప్ కి ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ కి ఈయన దగ్గర ఇట్లా భరణి గారిని వెళ్ళిపోమని చెప్పి మళ్ళీ హౌస్ లో పంపించడం నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ ఇది ఏదేమైనా హౌస్ మాత్రం అదిరిపోయింది, ఇది మాత్రం చెప్తున్నాను నేను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా రేపటి నుంచి మొదలవబోతుంది అసలైన యుద్ధం. అందరు సిద్ధమైపోండి. అండ్ ప్రతిరోజు 1 or 2 videos అయితే వాల్యుబుల్ పాయింట్స్ తో మీ ముందుకి నేను వచ్చేస్తాను. అండ్ నెక్స్ట్ అలాగే నామినేషన్స్ అయితే ఫుల్ ఫైర్ మీద ఉన్నాయంట, వేరే లెవెల్ ఫైర్ అసలు అక్కడ. అంటే ఇవాళే వెళ్ళారు, రేపే వన్ డే వన్ టోటల్ ఒక 24 అవర్స్ కూడా పూర్తి కాలేదు వాళ్ళకి పరిచయాలు కానివ్వండి, కాన్వర్సేషన్ కానివ్వండి. ఈ లోపే నామినేషన్స్ అంటే ఎలాంటి పాయింట్స్ పెడతారు ఏంటి, దానివల్ల ఎదుటి వాళ్ళకి ఎలా కాలుతుంది, వాళ్ళు ఎలా రివర్స్ మాట్లాడతారు ఏంటి అన్నది మొత్తం నామినేషన్స్ అయితే ఫుల్ ఫైర్ మీద ఉన్నాయి. ఇంకా మన కామనర్స్ వాళ్ళ సత్తాని ఎలా చాటుతారో, వాళ్ళ మాటల్ని తూటాల్లా ఎలా వదులుతారో ఏంటో మొత్తం వాళ్ళు ప్రిపేర్డ్ గా ఉన్నారని నేనైతే అనుకుంటున్నాను. అండ్ మన మాస్క్ మ్యాన్ నామినేషన్స్ కోసం అయితే నేను చాలా ఎదురు చూస్తున్నాను. ఆయన నామినేషన్స్ లోకి రావడం కాదు, ఆయన నామినేట్ చేయడం కోసం ఎదురు చూస్తున్నాను నేను. ఎందుకంటే ఆయన పాయింట్స్ ని ఎలా ఆయన ఫేస్ చేస్తాడు ఏంటి అన్న దాని గురించి నేను నీట్ గా చూడాలి అని చెప్పేసి అయితే నేను బాగా ఆయన నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అండ్ ఇమాన్యుయల్ దగ్గర నుంచి అఫ్ కోర్స్ ఎంటర్టైన్మెంట్ బాగా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇంకా చూద్దాం ఎవరి దగ్గర నుంచి ఎలాంటి పర్ఫార్మెన్సెస్ మన ముందుకు వస్తాయో, వాళ్ళు ఏమన్నా షీల్డ్ లో ఉన్నారా లేకపోతే ఆ షీల్డ్ ని తీసేసి ఒరిజినాలిటీని మనకు చూపిస్తారా. ఒకవేళ చూపించకపోయినా ఏదో ఒకరు దొరికేస్తారు. అప్పుడు ఏంటంటే ఓటింగ్ లో ఖచ్చితంగా నామినేషన్స్ లో వెళ్తారు, ఎలిమినేట్ అయిపోయి హౌస్ నుంచి అవుట్ చేస్తారు బయటికి. అదైతే కామన్ జరిగేది. కాకపోతే ఏంటంటే ప్రతి ఒక్కరిని సపోర్ట్ చేయమని నేను చెప్పను కానీ, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు ఒక స్థాయిలో ఉన్న celebrities, but we have to support our commoners. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఓట్ చేయండి, నామినేషన్స్ లోకి వచ్చే ప్రతి కామనర్ కి ఓట్ చేయండి. అండ్ మనం వాళ్ళని సపోర్ట్ చేయాల్సిన పూర్తి రెస్పాన్సిబిలిటీ మన మీద ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం నామినేషన్స్ లో కలుసుకుందాం. అంటే చాలో, right, tata. Please comment, like, share and subscribe.